హలో అండి, welcome to our channel. రవ్వ లడ్డు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు సూజీ అంటే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా అది. అలాగే అరకప్పు ఎండు కొబ్బరి పొడి, అలాగే అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలు, మీగడ పాలు. ఇది మనం కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసేయాలి. చూసారు కదా, అప్పుడే గట్టిగా అయిపోయింది మనకి. ఇది ఒక పావు గంట పక్కన పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అవి మనం కట్ చేసుకుందాం. నేను ఇక్కడ బాదం పప్పు, అలాగే పిస్తా పప్పు, జీడిపప్పు కొంచెం కొంచెం తీసుకున్నాను. ఈ మూడు నాకు ఇష్టం అనమాట, అందుకని నేను ఇవే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏం నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మందపాటి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో ఒక రెండు గరిటెలు నెయ్యి అనమాట సరిపోతుంది. ఒకటిన్నర పట్టింది, సరిపోద్ది. మనకి నెయ్యి కరుగుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం. యాడ్ చేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ సరిపోద్ది మనకి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, మాడిపోతే. ఇప్పుడు మనము ప్లేట్లో తీసేసుకుందాం. మనము పక్కన పెట్టుకున్న ఈ యొక్క రవ్వని యాడ్ చేసుకుందాం నెయ్యిలో. ఇలా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు షుగరు, మీరు ఎంత తినాలనుకుంటారో అంత వేసుకోవచ్చు. దీన్ని నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి.
ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి స్టవ్ మీద ఉంచేసి కలుపుకుందాము. ఇప్పుడు మనం పక్కకు తీసుకున్నాము కిందకి స్టవ్ మీద నుంచి తీ ఇప్పుడు మనము బాల్స్ చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలన్నమాట. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు రవ్వ లడ్డు. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. అన్నీ ఇవే సైజులో తీసుకోవాలి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంతే అండి, చాలా ఈజీ అనమాట. చాలా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే మనకి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching this video. Thank you.